కడప జిల్లా బద్వేలు పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదుట రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రాజపత్రాల దగ్ధం చేస్తూ వినూత్న రీతిలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిపిఎస్ ఉద్యోగులకు జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన రాజపత్రాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీపీఎస్ విధానంపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో జీవో విడుదలలో నిర్లక్ష్యం చేశారని అన్నారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం రూపొందించిన జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ పాత తేదీలలో రాజపత్రాన్ని విడుదల చేయడం దురదృష్టకరమని అన్నారు. ఎన్నికల సమయంలో ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ కూటమి అధికారంలోకి వస్తే సిపిఎస్ స్థానంలో జీపీఎస్ కంటే మెరుగైన విధానాన్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీని ఏమైందని ప్రశ్నించారు. తక్షణమే ప్రభుత్వం విడుదల చేసిన రాజ్యపత్రాలను ఉపసంహరించుకోవాలని, అలా కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయుల వ్యతిరేకత విధానాలను అమలు చేయాలని చూస్తే పోరాటాలకు సంసిద్ధంగా ఉన్నామని వారన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను మోసగించడమేనని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా మేము చెప్తా ఉన్నాం. గత వైసీపీ తాలూకు విధానాలను, వాళ్ళ వారసత్వాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనుకుంటుందేమో తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి తక్షణమే ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి సిపిఎస్ జీపీఎస్ విధానాలను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా.